బలమును నీ ప్రభావమును నేను చూడాలి. ఏం చూడాలి? ఎంతమందికి ఉన్న దేవుని బలం, దేవుని ప్రభావాన్ని చూడాలనే ఆశ, దేవుని బలమైన ఘనమైన కార్యాలు నా జీవితంలో, నా కుటుంబంలో, ఈ సంఘములో, మన ప్రాంతములో జరగాలనే ఆశ, తృష్ణ, మంట మనలో రగలాలి. ఆమేన్, రగలాలి. సో అంతేగాని చల్లారిపోయిన బ్రతుకులు బ్రతకడం కాదు. చల్లారిపోయినటువంటి బ్రతుకు కాదండి మనం బ్రతకాల్సింది. ఒక మంటతో బ్రతకాలి. ఎంతో నేను రక్షించబడ్డా, నా భర్త రక్షించబడాలనే మంట నీలో రగలాలి. ఆమేన్. నాకెందుకులే, నేను చెప్తున్నా, ఇంటే ఇంటాడు, వస్తే వస్తాడు, పోతే పోతాడు కాదు. నా పిల్లలు నా మాట ఇంటే ఇంటారు, వినకపోతే వినకపోతారు, వాళ్ళ వాళ్ళ దారాలు పోతారు, నాకేంట్లే కాదు. నా భార్య ఇంటే ఇంటది, లేకపోతే లేదు, ఇంకా ఆమె ఇష్టం, ఇంటే ఇంటది లేకపోతే లేదని వదిలేయటం కాదు. మనలో ఒక మంట. నా బంధువులు, నా ప్రాంత ప్రజలందరూ కూడా ఇదిగో వింటే వింటారు, వినకపోతే వినకపోయారులే, వాళ్ళ వాళ్ళ సంగతి నాకెందుకు అని విడిచిపెట్టడం కాదు. ఏం చేయాలి మరి? దేవుని బలమైన కార్యాలు జరగాలంటే ఏం చేయాలంటే మనము పెందల కడనే లేచి వేకువనే నేను నిన్ను వెతుకుతును. ఎప్పుడైతే నువ్వు వేకువనే లేచి మోకాళ్ళుని దేవుని పాదాలు పట్టుకుని ఆయన్ని అడగటం, వెతకటం, ప్రార్థించటం నువ్వు మొదలు పెడితే దేవుని బలమైన కార్యాలు చవి చూస్తారు. హల్లెలూయా. దేవుడు నా జీవితంలో ఏ కార్యాలు చేయట్లేదండి అని నువ్వు నిరాశ చెందుతున్నావేమో, నిస్పృహలో ఉన్నావేమో, లేకపోతే నీవు ఆ దేవుని బలమైన కార్యాలు చూడాలనే ఆశ మాత్రం ఉంది, కానీ దాన్ని క్రియల్లో సాధన చేయకపోతే చూడలేం. ఆశ లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరికీ ఆశే. ఏ ఆశ? దీవించబడాలనే ఆశ, ఆశీర్వదించబడాలనే ఆశ, హెచ్చించబడాలనే ఆశ, ఉన్నత స్థాయికి స్థితికి రావాలనే ఆశ, పిల్లల ప్రయోజకులు అవ్వాలనే ఆశ, ఏమండి మంచి గృహం కట్టుకోవాలనే ఆశ, ఏమండి మంచి వస్త్రాలు ధరించాలనే ఆశ, మంచి ఆహారం భుజించాలనే ఆశ, మంచి స్థితిలో స్థాయిలో ఉండాలనే ఆశ మంచిదే. దేవుడు మనకి శ్రేష్టమైన ఈవు ఈవులను ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఆశ మన జీవితాల్లో నెరవేర్చబడాలంటే నువ్వేం చేయాలి? మోకాళ్ళు వేయాలి. ఏం వేయాలి? మోకాళ్ళు వేయాలి. పెందల కాడ నేను మోకాళ్ళు వేసి వేకువనే లేచి మోకాళ్ళుని దేవా నీ బలమైన ఘనమైన కార్యాలు నా కుటుంబంలో, మా సంఘములో, మా ప్రాంతంలో ప్రభువా జరిగించవా అని మనం అడిగినప్పుడు ఒక ఆశతో, ఒక తృష్ణతో, ఒక మంటతో దేవుడు తప్పక జరిగిస్తాడు. ఆమేన్. తప్పక జరిగిస్తాడండి.